మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి మరి మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో కేసీఆర్ గారు మన చెరువుల పూడికతీతలు మిషన్ కాకతీయలాగా పెట్టి చెరువుల పూడికతీతలు తీసి మన చెరువుని ఎంతో అభివృద్ధి చేసే విధంగా దిశగా పయనిస్తున్న సమయంలో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ మన మల్లారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, మంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి ఏదైతే రాచెరువు సుందరీకరణ కోసం కొన్ని వేల నిధులు మన ఈ రాచెరువుకు పెట్టి మరి మున్సిపల్ నుంచి కూడా మేము పాలక మండలి ఏర్పడిన తర్వాత కూడా మున్సిపల్ నిధులు కూడా ఏర్పాటు చేసి మరి ఈ రాచెరువు సుందరీకరణ కెమికల్ నీళ్ళు రాకుండా మరి ఆ రోజు ఏదైతే మల్లాపూర్ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి వచ్చి కెమికల్ నీళ్ళు ఉండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆ కెమికల్ దుర్వాసన పీల్చుకొని రోగాల బారిన పడుతున్నటువంటి సదుద్దేశంతో మరి మేమంతా కలిసికట్టుగా కాలనీవాసులము, నాయకులము, మన గౌరవ మల్లారెడ్డి గారి ఆదేశాలతోటి మరి చెరువు మనము ఆ రోజు పూడికతీత తీసి కెమికల్ వాటర్ రాకుండా చేస్తే ఈరోజు మళ్ళా కొంతమంది దుర్మార్గులు అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఆ మళ్ళా కెమికల్ వాటర్ వచ్చే విధంగా చేసిర్రు. మరి ఏదైతే మన స్థానికంగా పెట్టినటువంటి నిధులతోటి మరి హెచ్ఎండిఏ వాళ్ళు ఈ రాచెరువు సుందరీకరణకు నిధులు కేటాయించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కానీ మరి కాంట్రాక్టర్ గారికి ఏ విధంగా వర్క్ ఆర్డర్ ఇచ్చారో తెలియదు, కానీ వారు మా తిరుమల మిడోస్ కాలనీ ఇక్కడ ఉన్నటువంటి తిరుమల మిడోస్ ఫేజ్ టూ కాలనీకి మరి వాళ్ళంతా విధ్వంసకరంగా వాళ్ళ ఇండ్ల దగ్గరకు పోయి తవ్వి గతంలో ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులను గౌరవ బుచ్చిరెడ్డి గారు మేము వచ్చి ఇక్కడ ఎఫ్టిఎల్ అక్కడ వరకు ఉంటే మరి ఎఫ్టిఎల్ దిమ్మెలు ముందలు నాటుతుంటే మేము ఆపడం జరిగింది. ఈ రోజు ఆ ఎఫ్టిఎల్ దిమ్మెలు కూడా కూల్చేసి మట్టిని తవ్వి మరి ఏదైతే అంచుపండు తవ్వుతున్నారో మరి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వాళ్ళు పూడికతీత సెంటర్లో నీళ్ళు ఎండబెట్టి అక్కడ సెంటర్ నుంచి పూడికతీత తీస్తే సంతోషం. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడ మన కిందికి ముందలకొచ్చి ఈ కాలనీ అంచుకు తీసి మా కాలనీ వాసుల దోలుకొచ్చి బెదిరిస్తే ఖబర్దార్ చెప్తున్నా, ఎవరైతే గుండాయిజం చేసి మరి మీరు ఏదైనా చేయాలనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. మేమందరం కలిసికట్టుగా వచ్చి మేమందరం ఇక్కడ కూర్చుంటే నీది ఒక్క పని జరగదు, నీకు ఒక్క బిల్లు రాదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు చేసే పనిని నిర్విఘ్నంగా మీరు ఏదైతే చట్ట ప్రకారం మీకు ఇచ్చిరో దాని ప్రకారం చేసుకోండి, అంతే తప్ప మా కాలనీ ప్రజలను బెదిరించి మా వాళ్ళని బెదిరిస్తే మేము ఊరుకునేటువంటి దద్దమ్మలం కాదు. ఇది బోడుప్పల్ గడ్డ, నువ్వు ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి కాంట్రాక్ట్ చేసుకుంటున్నావు, నిమ్మలంగా ఏదైతే నీ వర్క్ ఆర్డర్ ప్రకారం చేసుకో తప్ప నువ్వు అక్కడ మా మా కాలనీ జోలికి వచ్చి ఆ బార్డర్కి వస్తే మేము ఎట్టి పరిస్థితులు ఊరుకోము. మా కాలనీ వాసులు అందరం కూడా కలిసి గ- మన గౌరవ మల్లారెడ్డి గారు మన స్థానిక శాసనసభ్యుల దగ్గరికి పోయి ఇది వాకింగ్ ట్రాక్ కూడా బడ్జెట్ కేటాయించే విధంగా హెచ్ఎండిఏ అధికారులకు వారి వారి ద్వారా ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టి, ఇప్పుడు పోల్ పాలక మండలి లేదు మన బోడుప్పల్లో, మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారే పాలక మండలి, వారిద్దరి దగ్గరికి వెళ్ళి మాకు ఈ వాకింగ్ ట్రాక్, ఎందుకంటే వీళ్ళ వర్క్ ఆర్డర్లో ఆ కాలనీ బార్డర్ వరకు ఫెన్సింగ్ ఏమని ఉన్నదంట, అది తప్పు. గతంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆర్డర్లు కూడా రాచెరు సుందరీకరణ కూడా వాకింగ్ ట్రాక్ ఉండే. వాకింగ్ ట్రాక్ వేస్తే ఏంటంటే జనాలు పొద్దున్న ఇక్కడంతా చుట్టూ వాకింగ్ చేసుకుంటారు. మరి ఏదైతే అక్కడ దాకా వేస్తే రేపు రాచెరు మొత్తం అక్కడి వరకు అని రేపు ఇంకా ఏ- పనిరాని వ్యక్తులు మా తిరుమల మీద వస్తుంది చూసి ఓర్వజాలని వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తులు వచ్చి రేపు అది మాకు అక్కడి వరకు ఎఫ్టీఎల్ ఉంటుంది, ఆ తర్వాత మీ ఇల్లు కూలగొడతాం అనేటువంటి కొంతమంది ఇప్పటికే వాళ్ళు బెదిరించి గుండాయిజం చేస్తున్నారు. ఖబర్దార్, నేను మీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించము. మనం అందరం కలిసి వచ్చే ఆదివారం నాడు మనం గౌరవ మల్లారెడ్డి స్థానిక శాసనసభ్యులను మన గౌరవ సంజీవ్ రెడ్డి గారిని తీసుకొని మన కాలనీ వాసులం మన డివిజన్ వాసులు అందరం వెళ్ళి ఈ రాచేరు గురించి ప్రత్యేకంగా సార్ గారి దగ్గర విన్నవించుకొని మనం హెచ్ఎండిఏ కూడా పోదామని అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
బట్టి మనం ఊరికే వచ్చినాము.
నేనుండా శ్రీనివాస్, నువ్వు ఆ వాటర్ కూడా నేను మేనేజర్ నంబర్ ఇస్తా, ఆ మేనేజర్ నంబర్ ఇచ్చేసి ఆ ప్లాన్కి ఇయ్యి. హెచ్ మమతా మేడం తోటి మనం
ఆమె చేపిస్తుంది ఈ బయట వాళ్ళంతా.
ఆ పిల్ల కొత్త కొత్త పెళ్ళయింది, లేకపోతే రాత్రి పన్నెండు దాకా కలిపి మమతకు కలిపి నంబర్.